గ్రౌండ్కి అంకితమైన పిచ్ కానీ బౌండరీ లైన్స్ కానీ మొత్తం పొద్దున వస్తే సాయంత్రం వరకు ఇంకా గుల్షన్ గారిని కూడా పుడతారంట మైదానంలో వారసత్వం తీసుకుని వచ్చాడు తమ్ముడు. మేము ఆడేటప్పుడు సీనియర్ క్రికెటర్ అరుణ్ అని ఉండే మాతో, మంచి ఫోటోగ్రాఫర్ కమ్ క్రికెటర్ మాతో పాటు ఆడుతుండే మల్లప్పకి. గ్రౌండ్కి అంకితమైన పిచ్ కానీ బౌండరీ లైన్స్ కానీ మొత్తం పొద్దున వస్తే సాయంత్రం వరకు ఇంకా జంగానీస గ్రౌండ్ లో ఉంటారు తమ్ముడు. అలాంటి క్రికెటర్ అరుణ్ తర్వాత మరి మా ఇంకో తమ్ముడు ఆయన వారసత్వం తీసుకుని వచ్చినాడు ఖలందర్, రైజింగ్ స్టార్ కెప్టెన్, ఆయన కూడా లేడు. వారి తర్వాత ఈ జనరేషన్ లో తమ్ముడు గుర్తుపట్టండి ఎవరు? ఈ మ్యాచ్ టెన్ డేస్ నాతో పాటు బౌండరీ లైన్స్, పిచ్ మరియు స్టేజ్, బాల్స్ పైన బయట ఎవ్రీథింగ్ చూసుకొని అంపైరింగ్ చేస్తూ నాకు సహకరిస్తూ వస్తున్న తమ్ముడు షేక్ షావలి పోలాడ్ గారిని గట్టిగా సన్మానించగా కోరుతున్నాం. పోలాడ్ ఇదరే గట్టి చెప్పండి. Right sir, thank you sir. అలాగే ఇప్పుడు మా అసోసియేషన్ అధ్యక్షులు విట్టా రమేష్ అయ్య గారి చేతుల మీదుగా కొన్ని మెమోటోస్ ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ హఫీజ్ హఫీజ్ దో అలే మెమెంటో దో మెమెంటో జల్లా జల్లా మెమెంటో దో హఫీజ్ షఫీక్ అవా జలియా షఫీక్ అలాగే షబీర్ ముబీన్ జలియా జల్లి జల్లి షబీర్ ముబీన్. వాడు మహమ్మద్ అలీ ఉన్నాడా? మహమ్మద్ అలీ బలో.
మహమ్మద్ అలీ చిన్నోడు, వీడు బాల్స్ పోతే తెచ్చి ఇస్తున్నాడు నాకు, ఒక్క బాల్ మిస్ కాకుండా తెచ్చిచ్చాడు. ఓకే, thank you Mallappa గారు. ఇమ్తియాజ్ హై, ఇమ్తియాజ్ ఇమ్తియాజ్ లేడా? ఇమ్తియాజ్ నికల్ గయే. అలాగే మేము బాబు అది దూరము దూరం జరుగు బయట కింద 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 फोन में ठहरने का नहीं, बैठो। नहीं नहीं ठहरो, कब दिखना भी नहीं, तुम देखना कब भी मुंह में भी फेल हो रहा है हमारा।
యాడ రాదు ఇలా మళ్ళీ వెనక్కి పోసాను.
कब को एक किधर गया था, तुम्हें सब आड़े आती ऐसा बैठना, उठना नहीं तुम्हें। Adoni champion trophy runners, fire fighters runners గారిని సహకరించిన క్రీడావేత్త యాభై వేలు బిగ్ ట్రోఫీ. బయట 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 तुम्हें बैठो फोटो రైట్ వైసాచ్ ఓకే hip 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 hip. Okay okay నా ఫోటో వచ్చిందా? సీనియర్ క్రికెటర్ తమ్ముడు చంద్ర, నువ్వు అక్కడ ఉంటే బాగుండదు, మాకు పైకి రావాలను రా, పైకి రాను. చంద్రుని పైకి తీసుకోండి. బేబీ చంద్ర గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. చంద్ర గారిని కూడా సన్మానించాల్సిందిగా కోరుతున్నాము. ఆయన ఈ మున్సిపల్ గ్రౌండ్ కి అతుక్కుని ఉంటాడు తమ్ముడు. ఇక్కడ ఆడే ప్లేయర్స్ అందరితో బాగా కలిసి ఉండి కలిసిమెలిసి ఒక ఫ్యామిలీ మెంబర్ మాదిరిగా ఉంటాడు తమ్ముడు. చంద్ర గారిని కూడా సన్మానించాల్సిందిగా కోరుతున్నాము. అలాగే అలాగే మాకు గౌరవ అతిథిగా
అంటే ఒకవైపు రాజకీయంగా నేనే బ్యాటింగ్ చేయాలి కదా, మిగతా రాజకీయాల్లో ఫీల్డింగ్ బౌలింగ్ అంతా నేనే, అలాగే మిగతా అన్ని చోట్ల నేనే ఉన్నానంటే కుదరదు. నాకు కూడా సహకరించడానికి టీములు కావాలా. అన్ని విషయాలు తెలిసినటువంటి విటా రమేష్ గారు కూడా ఉన్నారు, మిగతా పెద్దలంతా ఉన్నారు. క్రికెట్ అభిమాని ఆయన, అసోసియేషన్ అధ్యక్షుడు, ఆయన కూడా దీని మీద ప్రయత్నం జరగాలి. గ్రౌండ్ ఇస్తే సరిపోదు. నేను ఎప్పుడూ మాట్లాడుతూ ఉంటాను, ఆదోని ఒక బ్రాండ్గా తయారైతే తప్ప, బ్రాండ్ ఆదోని ఉంటే తప్ప మన వైపున ఎవరు చూడరు. అందుకనే నేను ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి ఎక్కడికి పోయినా, ఏ ఊరికి పోయినా, ఏ రాష్ట్రానికి పోయినా ఆదోని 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 అంటాను. అసెంబ్లీలో మైక్ ఇస్తే ఆదోని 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 అంటాను. ఎందుకంటే ఇప్పటిదాకా ఎవరికి ఆదోని గురించి తెలియదు, ఆదోని గొప్పతనం తెలియదు, ఆదోని ప్రజల మంచితనం తెలియదు, ఆదోనిలో ఉన్నటువంటి గొప్ప ప్రదేశాలు తెలియవు, ఆదోని నీళ్లు తెలియవు, ఆదోని గాలి ఎలా ఉంటుందో తెలియదు. తప్పనిసరిగా ఆదోని బ్రాండ్ తయారవ్వాలంటే ఆదోనిని గొప్పగా చూపించాల్సిన అవసరం ఉంది. ఆదోని గురించి బయట ప్రపంచానికి చెప్పాల్సిన అవసరం ఉంది. రెండు విషయాల్లో సులభంగా మనము ఆదోని బ్రాండ్ని బిల్డ్ చేయొచ్చు. మొట్టమొదటిది కళాకారులు. డ్యాన్స్ చేసేవాళ్ళు, పాట పాడేవాళ్ళు, ఎంటర్టైన్మెంట్ చేసేవాళ్ళు, కవితలు చేసేవాళ్ళు, స్కిట్లు చేసేవాళ్ళు, డైరెక్షన్ చేసేవాళ్ళు, సినిమాల్లో యాక్షన్లు చేసేవాళ్ళు, హీరోలుగా ఉండేవాళ్ళు, కామెడియన్గా ఉండేవాళ్ళు, మీరందరూ కూడా హీరోలా కనబడతారు నాకు. మీరందరూ కూడా సినిమాల్లో పనిచేస్తే సులభంగా ఆదోని బ్రాండ్ బిల్డ్ అవుతుంది. రెండవది కళాకారులతో పాటుగా క్రీడాకారులు. ఎవరైనా మీలో ఒక్కరైనా సరే ఇండియాకు ఆడితే ఆలోచన చేయండి, ఒక్కసారిగా ఆదోని బ్రాండ్ ఊవెత్తున ఎగిరి పడుతుంది. మీకోసం కాకపోయినా మీ కన్న తల్లిదండ్రుల కోసమైనా, మీకు చదువు చెప్పిన టీచర్ల కోసమైనా సరే, మిమ్మల్ని అభినయం అభిమానించే స్నేహితుల కోసమైనా, ఆదోని కోసమైనా సరే ఎవరో ఒకరు తప్పనిసరిగా ఈ దేశం తరఫున ఆడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా.
నాకు తెలుసు ఎంత కష్టమని. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇక్కడున్న సదుపాయాలతో చాలా కష్టమైన విషయం నాకు తెలుసు. అయినప్పటికీ కూడా సైమన్ కమిటీ అయినా, విట్టా రమేష్ గారైనా, మిగతా వాళ్ళైనా అందరూ కూడా అనుకుంటే కొంతమందినైనా సెలెక్ట్ చేసుకొని కనీసం ఒక పది మందిని ఐడెంటిఫై చేసుకొని పది మందిలో ఒక్కరిని నేషనల్స్ పంపించగలిగితే పైన ఏదైనా విషయాలుంటే నేను చూసుకుంటాను, కింద మీరు ఆడించండి. ఎందుకంటే ఎక్కడి నుంచి వచ్చాడా ఈ క్రికెటర్, ఎక్కడి నుంచి వచ్చాడా ఈ ఫుట్బాలర్, ఎక్కడి నుంచి వచ్చాడా ఈ షటిలరు, ఎక్కడి నుంచి వచ్చే ఈ క్రీడాకారుడు అంటే ఆదోని నుంచి వచ్చినాడంటే ఆ బ్రాండే వేరయ్యా. కాబట్టి ఆదోని బ్రాండ్ ప్రమోషన్లో మీరందరూ కూడా మంచి క్రీడాకారులుగా ఎదగాలని నేను, ఎందుకంటే నేను ఇప్పుడు చూస్తా ఉన్నా స్పాన్సర్లకి ఏం తక్కువ లేదు. ఆదోనిలో ప్రోత్సహించడానికి చాలా మంది స్పాన్సర్లు కనపడతా ఉన్నారు. మరింత స్పాన్సర్లు పట్టుకొచ్చే బాధ్యత కూడా నేను తీసుకుంటాను. ఉన్న సదుపాయాల్లో బెస్ట్ క్రీడాకారుల్ని తీసుకొని రావాలి. రెండవది, సంవత్సరానికి ఒకసారి టోర్నమెంట్ చేస్తామంటే కూడా లాభం లేదు. అండర్ ఫోర్టీన్ ఒకటి చేయాలి, అండర్ ట్వంటీ వన్ ఒకటి చేయాలి, అండర్ థర్టీ ఒకటి చేయాలి, సీనియర్ సిటిజన్ ఒకటి చేయాలి. ఇన్ని టోర్నమెంట్లు నిరంతరం జరుగుతూ ఉంటే ఆదోని ప్రజలకు ఆనందం, ఎంతో మందిని మనం క్రీడాకారుల్ని పరిచయం చేసిన అవసరం కూడా. కాబట్టి ముజీబ్ గారికి పెద్ద బాధ్యత చెప్తా ఉన్నా, అయ్యా ఇప్పుడు ఆపేది మళ్ళీ నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ అంటున్నాను మాట్లాడితే, నెక్స్ట్ ఇయర్ కాదు, ఎవ్రీ టూ మంత్స్కి ఒకసారి ఒక టోర్నమెంట్ పెట్టుకునే ఏర్పాట్లు చేయాల్సిందిగా ముజీబ్ గారిని ఆయనకు పూర్తిగా సహకరిస్తానని సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇక్కడ గెలిచినటువంటి టీం ఎవరైతే లెవెన్ ఐకాన్ విన్నర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా నేను ప్రత్యేకంగా అభినందన తెలుపుతా ఉన్నా. అలాగే ఫైర్ ఫైటర్ రన్నర్స్ ఉన్నారు, వాళ్ళకు కూడా అభినందన తెలుపుతా ఉన్నా. ఆటలో ఒక్క చోట మాత్రమే గెలుపోటములు సీరియస్ కాదు. గెలిచిన వాళ్ళు ఆనందంగా ఉండాలి, ఓడిన వాళ్ళు ఆనందం. ఎందుకంటే ప్రతి మ్యాచ్ గెలవడం సాధ్యం కాదు, ప్రతి చోట సిక్స్ కొట్టడం సాధ్యం కాదు, ప్రతి మ్యాచ్ లో యాభై రన్లు వంద రన్లు పెట్ట కొట్టడం కూడా సాధ్యం కాదు. కాబట్టి పార్టిసిపేట్ చేసినటువంటి క్రీడాకారులందరూ కూడా గొప్పవాళ్ళన్న భావన, వాళ్ళకందరికీ కూడా ప్రత్యేకంగా నేను అభినందనలు తెలుపుతా ఉన్నా. అలాగే ఈ మైదానాలతో పాటుగా క్రీడాకారులందరినీ కూడా ఒకసారి ఒక సపరేట్ వేదికగా ఏర్పాటు చేసి ఒక మీటింగ్ ఏర్పాటు చేయండి. అందరూ క్రీడాకారుల్ని పిలవండి. అన్ని రకాల క్రికెట్ ఆడేవాళ్ళు కానీ, ఒక మోస్తరు ఆడేవాళ్ళ దగ్గర నుంచి అందరినీ, ఫుట్బాల్ ఆడేవాళ్ళు కానీ, షటిల్ ఆడేవాళ్ళందరినీ ఒకసారి పిలవండి. ఒకసారి పిలిచి ఊర్లో ఒక రన్ ఏర్పాటు చేయండి. Five K run, ten K run ఒకటి ఏర్పాటు చేయండి. ఇది కూడా క్రీడా స్ఫూర్తికి చాలా గొప్పది. ఊర్లో అందరూ కూడా ఇప్పుడు మన ఎక్కడన్నా మిలిటరీ వాళ్ళు వచ్చారనుకోండి, లేదా పెద్ద పోలీస్ బెటాలియన్ వచ్చిందనుకోండి, వాళ్ళు రోజు సాయంకాలం అట్లా తిరుగుతారు అన్ని వేసుకొని. అలాగే క్రీడాకారులు డ్రెస్సులు వేసుకొని బ్యాట్లు పట్టుకొని కనీసం నెలకు రెండు నెలలకు ఒకసారి ఊర్లో మనం అన్ని వీధులు తిప్పగలిగితే కూడా వీళ్ళ గౌరవం వస్తుంది, ఊర్లో ఒక స్ఫూర్తి కూడా వస్తుందని మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నమస్కారం.
నామ్ చోటా హై మగర్ సౌండ్ बहुत బడా హై. ఎందుకంటే ఈ రోజు ఈ టోర్నమెంట్ కి ఇంత అపియరెన్స్ తేవడానికి కారకులు ఎవరంటే, ఒకవైపు మేనేజ్మెంట్, ఈ టోర్నమెంట్ కి కష్టపడినటువంటి అంపైర్లు, స్కోరర్లు, ఫైవ్ మెన్ కమిటీ, గ్రౌండ్ మెన్లు, వీళ్ళందరితో పాటు ఈ టోర్నమెంట్ కి కళ తెచ్చింది ప్రేక్షకులు, ఆడియన్స్, ఆదోని ఆడియన్స్. ఎందుకంటే మీ సౌండ్ వింటే మాకు మరిన్ని ఇట్లాంటి టోర్నమెంట్లు కండక్ట్ చేయాలనేటువంటి ఆసక్తి మాలో కలుగుతూనే ఉంటుంది. ఎందుకంటే మేము ఏం చేసినా మీ సౌండ్ కోసమే చేసేది. సో అందుకే నేను మీకు అందరికీ ఎల్లప్పుడూ మీకు అందుబాటులో ఉంటామని, మీకు క్రీడలకు ఆస్వాదించాలన్నా క్రీడా పోటీలు నిర్వహిస్తాము, లేదు మీకు సమస్యలు ఉంటే మా ఎమ్మెల్యే పార్థసారథి గారి ద్వారా, అలాగే మీనాక్షి నాయుడు గారి ద్వారా, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మిగతా నాయకుల ద్వారా, అందరి ద్వారా కూడా మేము మీకు అందుబాటులో ఉండి మీ సమస్యలను తీరుస్తామని కూడా నేను మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు క్రీడలకు సంబంధించి మాట్లాడాల్సి వస్తే నేను మాట్లాడాల్సింది ఎన్నో ఏళ్లుగా పెండింగ్ ఉన్నటువంటి అంశము, ఎన్నో ప్రభుత్వాలు మారినా ఎంతమంది ప్రజాప్రతినిధులు వచ్చినా కూడా పెండింగ్ లో ఉన్నటువంటి అంశం మీకు కావలసినటువంటి స్టేడియం. తప్పకుండా పార్థసారథి గారికి చెప్పి ఒప్పించి ఆయనకు వీలైతే రాష్ట్ర ప్రభుత్వంతో కాకపోయినా కేంద్ర ప్రభుత్వంతో సంప్రదించినా కానీ ఒక గొప్ప స్టేడియం ఇక్కడ నిర్మిస్తారని కూడా పార్థసారథి గారికి నేను వేడుకుంటున్నాను. అతను తప్పకుండా నెరవేరుస్తారని కూడా మీకు అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ టోర్నమెంట్, ఎందుకంటే నాకు ఎప్పుడైనా ముజీబ్ నన్ను అప్రోచ్ అయినాడు అని అంటే తప్పకుండా ఒక మెగా టోర్నమెంట్ ఆయన సక్సెస్ చేస్తాడనేటువంటి ఫీలింగ్తో నేను ఎప్పటికి కూడా ఆయన వెనుక నిలబడడానికి సిద్ధంగా ఉంటాను. ఎందుకంటే ఈ రోజు స్పాన్సర్లుగా మేము బయట నుంచి సపోర్ట్ చేసి ఉండొచ్చు, కానీ from day one every second every minute ఈ రోజు ఎటువంటి ఆటంకాలు లేకోకుండా అందరినీ మేనేజ్ చేస్తూ సరైన టైంకి లంచ్ తెప్పించి, సరైన టైంకి కూల్ డ్రింక్స్ తెప్పించి, సరైన టైంకి టీ తాగిపించి, ఇక్కడ వచ్చేటువంటి ఇక్కడ పనిచేసేటువంటి ప్రతి ఒక్కరి కష్టాన్ని గుర్తించి వాళ్ళని ఈ రోజు సన్మానించే వ్యక్తిత్వం ఒక ముజీబ్ అహ్మద్ గారికి ఉందనేటువంటి విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేసాం. I'm very very proud of you my boy, actually very very proud of you. ఎందుకంటే అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ అతిథులు శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి చాలా మంది పెద్దలు ఉన్నారు, నాకు అందరూ డియరెస్టే ప్రతి ఒక్కరికి, అలాగే ముఖ్యంగా మీడియా మీడియా మిత్రులకు, అలాగే ఈ యొక్క టోర్నమెంట్ గ్రాండ్ సక్సెస్ చేసినటువంటి ప్రతి ఒక్క సభ్యులకు, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను ఈ సందర్భంగా ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, ఎందుకంటే ముజీబ్ భాయ్ గుర్తు చేసినాడు కాబట్టి చెప్పాలి. ఈరోజు మనము ఒక డియరెస్ట్ బ్రదర్, ఒక డియరెస్ట్ ఫ్రెండ్ ని కొన్ని ఏండ్లుగా మిస్ అవుతున్నాం. That is none other than Kalandar. ఎందుకంటే ఈరోజు కష్టాల బారిన పడినప్పుడు, ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు కుటుంబాలను వదిలేసిపోతే ఈరోజు రాజకీయం చేసేటువంటి నాయకులుగా మేము ఒప్పుకోమంటే ఒప్పుకోము, కానీ మా పరిస్థితులు అలాగే ఉండే కాబట్టి ఆయన్ని రప్పించలేకపోయినాము. తప్పకుండా కళందరిని ఆదోనికి రప్పించే తీరుతామని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా నేను ఒకటే చెప్పేది, ఎప్పటికైనా కానీ ఒక తల్లిని వదిలి ఒక బిడ్డ ఉంటున్నాడంటే, ఒక స్నేహితుడిని వదిలి ఒక స్నేహితుడు ఉంటున్నాడని అంటే, ఆదోని ప్రజానికం ప్రేమను వదిలి రోజు హైదరాబాద్ లో ఉంటున్నాడంటే ఆ కష్టం ఎటువంటిదనేది నేను అనుభవించాను కాబట్టి నేను చెప్తున్నాను. ఎప్పటికీ మీ మధ్యలోనే ఉండాలి, మీ ప్రేమ ఆప్యాయల మధ్య ప్రతి ఒక్కరు ఉండాలి. ఆదోని నియోజకవర్గంలో ఎవరికి కష్టం వచ్చినా కూడా తప్పకుండా వాళ్ళ వెనకాల నిలబడడానికి ఇప్పుడు మాకు సరైన సమయం వచ్చింది కాబట్టి నిలబడే తీరుతామని కూడా మీకు అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు ఈ టోర్నమెంట్లు, ఇటువంటి టోర్నమెంట్లు నేను దూరంగా ఉన్నప్పుడు ఎప్పుడైనా మున్సిపల్ గ్రౌండ్లో జరిగితే అరే నేను అక్కడ లేకపోయానే అనేటువంటి బాధ నాకు కలిగేది, అంతమంది ప్రేమాభిమానాల్ని నేను మిస్ అవుతున్నాను అనేటువంటి బాధ నాకు కలిగేది. నేను అందుకే చెప్తున్నా, ఇక్కడ ఉన్నటువంటి యూత్ కూడా ఎస్పెషల్లీ మీరు క్రీడల పట్ల ఎంత ఆసక్తిగా ఉంటారో మీ జీవితం పట్ల కూడా అంతే ఆసక్తిగా ఉండాలి. ఎందుకంటే గతంలో నేను ఓపెన్ గా చెప్తున్నాను, గతంలో గత సంవత్సరంలో దాదాపు ఇద్దరు ముగ్గురు యువకులు ఆత్మహత్య చేసుకున్నారు ఆర్థిక ఇబ్బందుల వల్ల. నేను ఒక్కటే చెప్తున్నాను, మిమ్మల్ని ప్రేమించేటువంటి ప్రజానికం ఉంది, మిమ్మల్ని ప్రేమించేటువంటి మీ మిత్రులు ఉన్నారు, మిమ్మల్ని ప్రేమించేటువంటి మేమున్నామనేటువంటి విషయాన్ని కూడా అందరూ గుర్తుపెట్టుకోవాలి. మీరు కనిపెంచినటువంటి తల్లిదండ్రుల కలను సాకారం చేసేంత వరకు మీరు జీవించే ఉండాలి. నేను ఇది సభాముఖంగా ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాను, ఎందుకంటే చాలా బాధతో చెప్తున్నటువంటి మాట ఇది. ఎందుకంటే ఏ ఆదోని నియోజకవర్గ యువత కూడా, ఏ ఆదోని నియోజకవర్గ రైతు కూడా, ఏ ఆదోని నియోజకవర్గ మహిళ కూడా, ఏ ఆదోని నియోజకవర్గ కార్మికుడు కూడా ఆర్థిక కష్టాలు వచ్చినప్పుడు, ఒడిదుడుకులు వచ్చినప్పుడు ధైర్యంతో నిలబడే తీరాలి. మీ వెంట మేమున్నామనేటువంటి మాటను కూడా ప్రతి ఒక్కరికి నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే చాలా మిస్ అయిపోయినాం, ఈ ఫ్రెండ్షిప్ మిస్ అయ్యాము, ఈ ప్రేమ మిస్ అయ్యాము, ఈ అభిమానాన్ని మిస్ అయ్యాము. కాబట్టి ఇక్కడ మా మధ్యలో, ఈ క్రీడల మధ్యలో, ఇంకొకరి మధ్యలో రాజకీయాలకు తావే ఉండదు, కేవలం స్నేహానికి మాత్రమే తావుంటుంది అనేటువంటి విషయాన్ని కూడా ప్రతి ఒక్కరికి నేను తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఈ రోజు ఈ టోర్నమెంట్ గ్రాండ్ సక్సెస్ కావడానికి కారణం ఎవరు అని అంటే ముజీబ్. ముజీబ్ అంటే ఎవరున్నారంటే ముజీబ్ని స్నేహంగా చూసేటువంటి స్నేహితులు, ముజీబుని అభిమానించే అభిమానులు, ముజీబుని ప్రేమించే ఆదోని నియోజకవర్గ ప్రజలందరూ ఉన్నారు కాబట్టి అది గ్రాండ్ సక్సెస్ అయిందనేటువంటి విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. అలాగే క్రీడాదాతలు కూడా చాలా మంది ఈ టోర్నమెంట్ కి సహకరించారు. వాళ్ళందరికీ మరొకసారి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మీకు అందరికీ నేను తెలియజేసేది ఒక్కటే, దయచేసి మీరు ఎటువంటి పోటీలు నిర్వహించాలన్నా, ఎటువంటివి మీకు కావాలన్నా చేయడానికి మాకు ఎన్ని సమస్యలున్నా కూడా మేము సిద్ధంగా ఉండే ఉన్నామనేటువంటి విషయాన్ని కూడా నేను మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి నేను కోరుకునేది ఒకటే, మా మధ్యలో ఏ అభిమానం కూడా, ఏ ఒక్క స్వార్థం కూడా అడ్డు రాకూడదు, మా మధ్యలో ఏ రాజకీయం కూడా అడ్డు రాకూడదు, మా మధ్యలో కుల మతాలు అడ్డు రాకూడదు. మనమందరూ ఆదోని నియోజకవర్గ ప్రజలుగానే ఉండాలి. ఆదోని గడ్డ మీద ఇటువంటి స్నేహం, ఇటువంటి ప్రేమ ఉంటుందని చెప్పి రాష్ట్రానికి మొత్తం చూపించాలి మనమందరూ. సో అందుకే మీరందరూ ఇంత పెద్దగా ఆదరించారు. ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చివరిగా నేను చెప్పేటువంటి విషయం ఒకటే, ఈరోజు ఇంత టాలెంట్ ఉన్నటువంటి యువత, దాదాపు నాన్ లోకల్ వాళ్ళు కూడా ప్రతి ఒక్క టీంలో ముగ్గురు ఆడారని చెప్పారు. వారికి కూడా ఇక్కడ ఆదోని వచ్చి క్రీడాకారులు అలరించినందుకు వారికి కూడా ప్రత్యేకంగా ఈ మేనేజ్మెంట్ తరఫున నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చివరిగా ప్రతి ఒక్కరికి తెలియజేసేది ఒక్కటే, ఈ సౌండ్ నేషనల్ లెవెల్ వినబడాలి. ఆదోనీలంటే లోకల్ అనుకున్నారా?
కాదప్పా, నేషనల్. సో అందుకే నేషనల్ స్థాయికి ప్రతి ఒక్క క్రీడాకారుడు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను ఎల్లప్పుడూ దానికి సహకారం అందిస్తామనేటువంటి విషయాన్ని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you very much. Thank you.